అన్న, ఏ ఊరు నుంచి వచ్చావు?
కల్వకుర్తి నుంచి.
కల్వకుర్తి నుంచి వచ్చారండి. రెండు ఆవులు ఇచ్చాను. ఎవరి దగ్గర తీసుకున్నావు?
రాజేష్ అన్న.
Rajesh
Rajesh అన్న కాడ మంచిగా రెండు ఆవులు ఇచ్చిండు, తక్కువ రేటుకి ఇచ్చిండు, పాలు బాగా ఇస్తాయి. కల్వకుర్తి నుంచి వచ్చినాము. ఎప్పుడు అందరు మంది రాజేష్ అన్న కాడికి వచ్చి కొనుక్కోవాలి.
ఇతను కల్వకుర్తి నుంచి వచ్చారండి, సుధాకర్ గారు అని. ఇదిగో రెండు ఆవులు ఇచ్చాను చూడండి. ఇలా ఇలా చూడండి, రెండు ఆవులు ఇచ్చాను మన Rajesh Dairy Farm లో. కల్వకుర్తి అండి అతను, సుధాకర్ గారు. సరే, ఆవులు ఇదిగో. నమస్తే అండి, నేను రాజేష్ని మాట్లాడుతున్నాను, Rajesh Dairy Farm నుంచి. చూడండి, మా దగ్గర ప్యూర్ టాప్ క్వాలిటీ HF cross ఆవులు అండి. ఇవి ఉదయం 10, సాయంత్రం 10, 20 లీటర్లు మిల్క్ ఇస్తాయండి ఆవులు. చూశారు కదండి, మంచి టాప్ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. చూడండి, మంచి నెంబర్ 1 ఆవులు. చూడండి, ఇదిగోండి. ఇది కూడా ఉదయం 10, సాయంత్రం 10 ఇస్తుందండి. లే లే చూడండి. హే. హే. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, ఎవరు అవసరం లేదు. మీకు ఆవులు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ పోయించకుండా ఫ్రీగా నా బళ్ళు ఉన్నాయి, పంపిస్తాను. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా. ఇదిగోండి, మంచి టాప్ క్వాలిటీ బోడవండి. ఇది 30 లీటర్లు ఫస్ట్ తొలి ఈత మీద 30 లీటర్లు ఇచ్చిందండి. పొద్దున్న 15, సాయంత్రం 15. చూడండి, నెంబర్ 1 క్వాలిటీ ఆవులు ఇవి. చూశారు కదా, మంచి టాప్ క్వాలిటీ ఆవులండి. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, తూర్పుగోదావరి, మర్రిపాక గ్రామం.
పోదు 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 పోదు.
ఎలాగే.